ఈరోజే మొదటి కార్తీక సోమవారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు సాయంత్రం ఆరు నుంచి పన్నెండు గంటల మధ్యలో ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ సుడి తిరిగిపోతుంది. కూటికి లేని వారు సైతం కోటేశ్వర్లుగా మార్చేటటువంటి శక్తి ఈ ఉప్పుకు ఉంది. ఎందుకంటే మన ఇంట్లో కంటికి కనిపించని కొన్ని రకాలైనటువంటి నకారాత్మక శక్తులు తిరుగుతూ ఉంటాయి. అలాంటి చెడు శక్తులన్నింటినీ కూడా బయటికి పారద్రోలటానికి, ఇంకా మన పూజలో ఏదైనా లోపాలు ఉంటే అలాంటి లోపాలన్నింటినీ కూడా సరిచేయటం కోసం అవ్వచ్చు, నలుగురు ఏడుపుల నుంచి, నరదిష్టి నుంచి, చెడు కన్ను, చెడు చూపు ఇలాంటి వాటన్నింటి నుంచి కూడా మనల్ని మన ఇంటిని కాపాడటానికి, ఇంకా అప్పుల సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, అన్ని దరిద్ర దోషాల నుంచి బయటికి తరిమి కొట్టడానికి ఈ ఉప్పు పరిహారం అనేది ఎంతో శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే ఉప్పు అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు ఎక్కడ ఉంటే అక్కడ దరిద్ర దేవత ఉండలేదు, వెంటనే బయటికి పారిపోతుంది. అలాంటి చెడును బయటకు తరిమి కొట్టే ఈ ఉప్పు పరిహారాన్ని చక్కగా మీరు ఈ రోజున చేసుకోవటం వలన మీ యొక్క సుడే తిరిగిపోతుంది. మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా పటాపంచలైపోతాయి. అంతటి శక్తి ఈ ఉప్పుకు అనేది ఉంది. కాబట్టి చక్కగా ఈ అద్భుతమైనటువంటి మొదటి కార్తీక సోమవారం రోజున ఈ ఉప్పు పరిహారం అనేది చేసి చూడండి. క్షణాల్లోనే మీ యొక్క జాతకము, మీ యొక్క సుడే తిరిగి డబ్బులు అనేవి వద్దన్నా కూడా మీ ఇంటి తలుపు తడుతూనే ఉంటాయన్నమాట. అంత శక్తివంతంగా ఈ ఉప్పు పరిహారం అనేది సిద్ధిస్తుంది. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోని మీరు పూర్తిగా చూస్తే అంతా కూడా మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే మొట్టమొదటిగా మన ఛానల్ చూస్తుంటే వీడియోకి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు ఏంటంటే ఎంతో శక్తివంతమైనటువంటి కార్తీక సోమవారము. కార్తీక మాసం అంటే ఎంతో పవిత్రమైనటువంటి మాసము. కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా విశిష్టతను కలిగి ఉంటుంది. అయినా ఇంకా కార్తీక సోమవారాలకు ఉన్నటువంటి ఆ యొక్క విశిష్టత అనేది సామాన్యమైనది కాదు. కార్తీక మాసమన్నా అలాగే ప్రత్యేకంగా కార్తీక సోమవారాలన్నా కూడా పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజులన్నమాట. కాబట్టి ఈ కార్తీక సోమవారం, మొదటి కార్తీక సోమవారం రోజున పరమేశ్వరుడిని పూజిస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. ఈ రోజున ఆ తండ్రికి చేసేటటువంటి పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, ఎంతో శక్తివంతమైనటువంటి మనకు ఫలితాన్ని కొన్ని క్షణాల్లోనే ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ రోజున ఏంటంటే చక్కగా సూర్యోదయానికి ముందుగానే నిద్ర లేవటము, చన్నీళ్లతో తలస్నానం చేసి చక్కగా ఏంటంటే ఆ శివయ్యను పూజిస్తూ ఉంటారనమాట. చన్నీటితో తలస్నానం చేయటం వలన నదీ స్నానాలు చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి మీకు దగ్గరలో చక్కగా పంపులు కానీ, లేదా బావులు కానీ, లేదా నదులు కానీ, చెరువులు కానీ ఇలా ఉంటే అక్కడికి వెళ్ళి చక్కగా చన్నీటితో స్నానం అనేది చేయండి.
మీరు ఇంట్లోనైనా సరే చన్నీటితో స్నానం అనేది చేసుకోవచ్చు అన్నమాట. అలా చన్నీటి స్నానం చేసే శక్తి లేని వారు కాస్తంత గోరువెచ్చటి నీటితోనైనా సరే మీరు స్నానం అనేది చేసుకోవచ్చు. అలా చేయటం వలన మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. చక్కగా స్నానం చేసిన తర్వాత పసుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరిస్తే చాలా మంచిదన్నమాట. ఇలా చేసిన తర్వాత బ్రహ్మ ముహూర్తంలోనే పూజలు చేయాలి. అలా పూజ చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఒకవేళ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయటానికి కుదరదు అని అనుకున్న వారు మీరు ఎనిమిది గంటల లోపైనా సరే మీరు పూజలు పూర్తయ్యేటట్లుగా చేసుకో చూసుకోండి. అలా చేయటం వలన విశేషమైనటువంటి ఫలితం అనేది కలుగుతుంది. మీరు చేసే పూజకు పూర్తి ఫలితం అనేది కలుగుతుందన్నమాట. చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. నియమనిష్టలతో మీరు ఆ శివయ్యను గనక ఆరాధిస్తే మీకున్నటువంటి దోషాలు కర్మలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అంటే ఇంటిని ఉప్పు నీటితో తుడుచుకోవటము, పసుపు నీటిని చల్లుకోవటము, గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లతో చక్కగా అలంకరణ చేసుకోవటము, ఇంటి ముందు ముగ్గు వేసుకొని చక్కగా పసుపు కుంకుమలు చల్లుకోవటము, ఇలా ప్రతీది కూడా మీరు ఎంత నియమనిష్టలతో చేసుకుంటే మీకు అంత బాగా కలిసి వస్తుంది. ఆడవాళ్ళు కూడా కాళ్ళకు పసుపు రాసుకోవటము, చేతులకు మట్టి గాజులు వేసుకోవటము, నుదుటన కుంకుమ పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి. శివుడికి ఇష్టమైనటువంటి పువ్వులలో జిల్లేడు పూలు, గన్నేరు పూలు, శంకు పుష్పాలు, నందివర్ధనం పుష్పాలు, ఉమ్మెత్త పుష్పాలు, తామర పుష్పాలు ఇవన్నీ కూడా శివుడికి ఎంతో ఇష్టం అన్నమాట. ఉమ్మెత్త పుష్పాలన్నా కూడా ఆ తండ్రికి ఎంతో లా విశేషమైనటువంటి ప్రేమ అండి. కాబట్టి ఇలా తెలుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలతో శివయ్యను పూజిస్తే మీకు ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ రోజునేంటంటే చక్కగా మీరు ఎన్ని చేసినా సరే, అంటే చాలామంది కూడా దీపాలు రకరకాలుగా వెలిగిస్తూ ఉంటారు. మామూలుగా దీపాలు వెలిగిస్తూ ఉంటారు, నారికేల దీపాలు వెలిగిస్తూ ఉంటారు, ఇలా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారనమాట. మీరు ఎన్ని చేసినా కూడా ఇంకా కాస్తో కూస్తో ఏదైనా పూజలో లోపాలు ఉన్నాయి, ఏదైనా తెలిసి తెలియక, ఎందుకంటే ఎంత గొప్పగా పూజ చేసేవారైనా సరే మనకు తెలియని చిన్న చిన్న లోపాలు అనేవి ఎదురవుతూనే ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి వాటన్నింటినీ కూడా సరిచేయటం కోసం ఈ ఉప్పు పరిహారం అనేది ఎంతో అద్భుతంగా సిద్ధిస్తుంది. అంతేకాకుండా మన ఇళ్ళ మీద పడేంటంటే జనాల యొక్క ప్రత్యేకమైనటువంటి ఏడుపులు ఉంటూ ఉంటాయి. నరదిష్టి అంటే ఇళ్ళ ఎదురు వాళ్ళు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, లేదా మన బంధువుల్లో అవ్వచ్చు. ఇలా ఏంటంటే ఈ నరదిష్టి, ఈ దోషాలు ఇవన్నీ కూడా బ్లాక్ మ్యాజిక్స్ చేపిస్తూ ఉంటారు. ఇళ్ళ మీద చెడు ప్రయోగాలు, సంపాదన లేక ఉండి లేక మనం బాధలు మనం పడుతుంటే జనం జనాల యొక్క ఏడుపులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరేంటంటే చక్కగా ఉప్పు తీసేసుకోండి. దానితో పాటుగా ఉమ్మెత్తకాయలు అని కూడా ఉంటాయండి. ఇవి మన ఇళ్ళ దగ్గర పిచ్చి చెట్లులాగా భావిస్తూ ఉంటారనమాట.
కానీ ఈ ఉమ్మెత్తకాయలు ఇలా ముళ్ళతో కూడుకొని ఉంటాయి అన్నమాట. ఉమ్మెత్త పువ్వులతో పూజ చేసిన శివయ్యకి ఎంతో ప్రీతికరము. అలాగే ఉమ్మెత్త కాయలు కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి ఉమ్మెత్తకాయ ఇలా ముళ్ళతో ఉంటుంది. ఇలా ముళ్ళు ఏంటంటే జనాల యొక్క ఎలా చెడైతే ఉంటుందో అలాంటి చెడును మన పరంగా ఉన్నటువంటి దరిద్రాన్ని తీసేయటానికి కూడా ఈ ఉమ్మెత్తకాయ అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి అలా తీసేసుకొని చక్కగా ఒక కాయని దాన్ని దానికి ఏంటంటే కొంచెం మొదట్లో హోల్లాగా చేసేసి దాని లోపల ఉన్నటువంటి గింజలను మొత్తం కూడా శుభ్రంగా తీసేసుకోండి. అలా తీసేసుకోవటం వలన మనకు అదేంటంటే ఒక ఉసిరికాయలాగా ఒక మంచి షేపును కలిగి ఉంటుందన్నమాట. అలా పెట్టేసేసి తర్వాత ఏంటంటే ఒక స్టీల్ ప్లేట్ తీసుకోండి. స్టీల్ ప్లేట్ తీసుకొని దాంట్లో మీరు గాజు బౌల్లో కానీ లేదా మట్టి ప్రమిదలో కానీ చక్కగా ఒక పిడికెడు ఉప్పు తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీద చిటికెడంత పసుపు కుంకుమ వేసి ఉమ్మెత్తకాయను మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్నాం కదా, దానిలో కొంచెం నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసేసి ఒక ఒత్తు వేసేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించి ముందుగా మీరేం చేస్తారంటే చక్కగా శివయ్య ముందల పెట్టుకొని ఒక్కసారి నమస్కారం చేసుకోండి. చక్కగా దీపం వెలిగించి స్వామివారి ముందల నమస్కారం చేసుకొని మీకున్నటువంటి కష్టాన్ని అన్ని రకాలుగా చెప్పుకోండి. అన్నీ చెప్పుకున్న తర్వాత ఒక్క ఒక్కసారి ఏంటంటే ఆ బౌల్ని ఇల్లంతా కూడా ఒక్కసారి కలియి తిప్పండి. బెడ్రూముల్లో, హాల్లో, ఇట్లా ప్రతి గది గదిలో కూడా తిప్పండి. అలా తిప్పేసిన తర్వాత ఈ బౌల్ని తీసుకెళ్ళి మీ ఇంటికి ఉత్తరం దిక్కును పెట్టేసేసేయండి. ఇంట్లో ఏ గదిలోనైనా పర్వాలేదండి, ఎవ్వరు తిరగని చోట ఉత్తరం దిక్కులో పెట్టేసేసేయండి. ఉత్తరం దిక్కు ఏంటంటే కుబేర స్థానంగా చెప్పుకుంటూ ఉంటారు కాబట్టి అక్కడ పెట్టుకోవటం వలన మీకు ధనాన్ని ఆకర్షించడానికి ఈ బౌల్ అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఇక్కడ ఉమ్మెత్త దీపం అనేది ఉమ్మెత్త కాయతో చేసే ఒక ప్రత్యేకమైనటువంటి దీపం. దీన్ని ముఖ్యంగా పండుగల్లో చాలా బాగా ఉపయోగిస్తారు. ఈ ఉమ్మెత్త దీపం అంటే పరమేశ్వరుడికి, లక్ష్మీదేవికి, కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి దీపము. ఇది ఆర్థిక సంపదను మరియు అదృష్టాన్ని తె తెచ్చిపెడుతుందన్నమాట. ఉమ్మెత్తకాయను ఉపయోగించి ఈ దీపాన్ని తయారు ఎలాగైతే చేస్తారో మనకున్నటువంటి అంటే దానికి ఉన్నటువంటి ముళ్ళు ఎలాగైతే ఉంటాయో అవి దరిద్రాన్ని తరిమికొట్టి మీ యొక్క సంపదను విపరీతంగా పెంచుతాయన్నమాట. కాబట్టి ఈ ఉమ్మెత్త పువ్వుతో శి ఉమ్మెత్త పువ్వు అనేది శివునికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి శివుని పూజలో ప్రత్యేకంగా ఈ ఉమ్మెత్త పువ్వులను ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా ఉమ్మెత్త కాయలను ఏంటంటే ఒక దీపంగా మార్చి దానిలో నూనె లేదా నెయ్యి పోసి ఒత్తితో దీపంలాగా వెలిగిస్తూ ఉంటారనమాట. ఉమ్మెత్త పువ్వుతో చక్కగా మీరు సాయంత్రం ఒకసారి మళ్ళీ ఆరు గంటల తర్వాత పూజ చేస్తారు కదండి, ఆరు గంటల కల్లా కూడా అలా పూజ చేసినప్పుడు మీరు ఇట్లా ఈ ఈ ఉప్పు మీద ఈ ఉమ్మెత్తకాయని పెట్టేసి ఉమ్మెత్తకాయతో మీరు దీపం అనేది శివయ్య ముందర వెలిగించి చక్కగా తర్వాత ఆ బౌల్ను తీసుకువెళ్ళి మీ ఇంటికి ఉత్తరం దిక్కులో పెట్టేసేసేయండి. ఇది ఆరు గంటలకైనా ఏడు ఎనిమిది గంటలకైనా సరే మీరు ఒకవేళ పూజా కార్యక్రమంలో ఈ దీపం అనేది వెలిగించలేకపోయినా మీరు తర్వాత అయినా సరే, అంటే రాత్రి పన్నెండు గంటల లోపు ఇలా గనక చేసి ఇల్లంతా కూడా తిప్పేసేసి ఆ బౌల్ను తీసుకువెళ్ళి మీ ఇంటికి ఉత్తరం వైపు పెట్టినట్లయితే మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు అనేవి కూడా తుడిచిపెట్టుకుపోతాయన్నమాట. ఉత్తరం ఏంటంటే కుబేరుడికి స్థానము కాబట్టి కుబేరుడు ఎంత గొప్ప ధనవంతుడు అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. అలాగా కూటికి లేని వారు కూడా కోటేశ్వరులుగా మారటం అనేది జరుగుతుంది. అదృష్టం అనేది ఎప్పుడు ఏ రూపంలో ఏ ఎవరి ఇంటి తలుపు తడుతుందో ఎవ్వరికీ తెలియదండి. కాబట్టి ఏముందలే అని చెప్పేసేసి తీసి పడేయొద్దు. ఆ అదృష్టం మీ ఇంటి తలుపే తట్టవచ్చు అనమాట. మాకంత అదృష్టం లేదులేండి, వద్దులేండి అని అనుకుంటే దానికి చేయగలిగేది ఎవ్వరూ కూడా ఏముండదండి. కాబట్టి లక్ష్మీదేవిని వద్దు అని అనుకున్నవారు, అవసరం లేదు అని అనుకున్నవారు ఈ భూమి మీద ఎవ్వరూ కూడా ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ధనం అనేది అవసరమే, అదృష్టం అనేది అవసరమే, సుఖము, సంతోషము, ఆరోగ్యము, ఆయుష్ ఇలాంటివన్నీ కూడా ప్రతి మనిషికి కూడా తప్పనిసరి. కాబట్టి తప్పకుండా ఈ కార్తీక మొదటి సోమవారం రోజున మీరు ఉప్పుతో ఇలా చేసేసి రాత్రి పన్నెండు గంటల లోపు మీకున్న సమస్యల నుంచి బయటపడండి. ఇక మీరు ఉత్తరం దిక్కులో అలా పెట్టిన తర్వాత మరుసటి రోజు అంటే మంగళవారం దాన్ని ఏంటంటే ఆ రాత్రంతా కూడా అలాగే ఉంచేసేసేయండి. ఉంచిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఇక ఆ బౌల్ను తీసుకువెళ్ళి ఆ ఉప్పు, ఉమ్మెత్తకాయ, పసుపు, కుంకుమలతో సహా మొత్తం కూడా ఎవ్వరు తొక్కని చోట కానీ లేదా పారే నీటిలో కానీ పోసేసేయండి. అలా పోయటం వలన ఇలా మీరు ఇల్లంతా ఒకసారి తిప్పారు, అలాగే రాత్రి కూడా మీరు అలాగే ఆ బౌల్ని అలాగే ఉంచేశారు కాబట్టి ఇంటి పరంగా ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా ఈ దీపం ఏంటంటే పూర్తిగా నెగిటివిటీని గ్రహించేసిద్ది అనమాట. అలా గ్రహించేసి అంటే దీపం మధ్యలో కొండెక్కినా కూడా ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి. దానికి ఉన్నటువంటి శక్తి అలాంటిదనమాట. అంటే ఆ ఉప్పు కావచ్చు, ఆ ఉమ్మెత్తకాయ అలా మన ఇంట్లో ఉండటం వలన మనలో మనలో మన ఇంటి లోపల ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా పూర్తిగా గ్రహించేస్తాయి అన్నమాట. ఈ నరదిష్టినవ్వచ్చు, లేదా బ్లాక్ మ్యాజిక్ నవ్వచ్చు, మన ఇంటి పరంగా ఉన్నటువంటి కొన్ని రకాల దుష్ట శక్తులు నవ్వచ్చు, ఈ నరకన్నును, న చెడు చూపులను ఇలాంటి వాటన్నింటినీ కూడా తీసేస్తాయి అన్నమాట రాత్రంతా కూడా ఉంచడం వలన. ఇక మరుసటి రోజు ఉదయాన్నే తీసుకువెళ్ళి మీ ఇంటికి దూరంగా ఎవ్వరు తొక్కని చోట దాన్ని పోసేసి మీరు ఆ బౌల్ని క్లీన్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. ఇలా చేసి చూడండి, మీకు కొన్ని క్షణాల్లోనే డబ్బు చేతికి అందటం, శుభవార్తలు వినటం జరుగుతు జరుగుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి? ఉప్పుతో రాత్రి ఆరు నుంచి పన్నెండు గంటల లోపు ఏం చేయాలి, ఎలా చేయాలనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది.
మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కొంతమంది దీపారాధన చేయటానికి కుదరని వాళ్ళు ఉంటారండి. వాళ్ళైనా సరే ఈ ఉప్పు పరిహారం అనేది చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ ఉండదనమాట. కాకపోతే దేవుడు ముందు చూపించకుండా మీరు మామూలుగా ఇల్లంతా చూపించేసి ఇలా చేసుకుంటే సరిపోతుందనమాట. దీపారాధన చెయ్యకూడదు ఆ ఐదు రోజులు అని అనుకున్నవారనమాట. కాబట్టి అలా మామూలు వారైనా సరే మామూలుగా ఇందాక మనం చెప్పుకున్నట్లు చేసుకోవచ్చు, లేదా చేయలేని వారైనా సరే ఇలా చేసుకోవచ్చు అనమాట. ఎంతో శక్తివంతంగా మంచి ఫలితాన్ని ఈ దీపం అనేది ఇస్తుందన్నమాట. అర్థమైంది కదండి, ఇలా చేసేసేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అనే కామెంట్ని చేయటం వలన ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీకు ఉంటాయి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.